ఇప్పటికీ చాలామంది నమ్మరు, యేసుక్రీస్తు దేవుడు కాదు అంటారు చాలామంది. కానీ యేసుక్రీస్తు నిజంగా దేవుడు అని చెప్పి ఆ జ్ఞానులు విశ్వసించారు. ఆమేన్. బంగారం అనేది రాజులకి ఇస్తారు, బంగారం అనేది దేవుడికి సమర్పించుకుంటారు. అందుకే మందసాన్ని పాత నిబంధనలో మందసాన్ని ఎలా నిర్మించారంటే ప్రత్యక్ష గుడారంలో తుమ్మకర్రకి బంగారపు తొడుగేశారు, పైన పూత పోశారు బంగారంతో తుమ్మకర్రకి. దాని అర్థం ఏంటంటే తుమ్మకర్ర అంటే యేసుప్రభు శరీరంతో బ్రతికిన దినాలకు సాదృశ్యం, యేసుప్రభు మట్టిలాగా ఉన్నదానికి సాదృశ్యం. పైన ఆ బంగారపు పూత ఏదైతే ఉన్నదో దైవత్వానికి సాదృశ్యం. స్తోత్రం కలుగునుగాక. అది బంగారంతోనే చేపించచ్చుగా కాదు, కర్రతో బంగారంతో రెండు కలిపి ఉండాలి. కర్ర బంగారం రెండు కలిపి ఉండాలి. మానవత్వం దైవత్వం రెండు కలిసి ఉండాలి. అలా కలిసి ఉన్నవాడే యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. బంగారం అనేది దేనికి సాదృశ్యం అంటే దైవత్వానికి సాదృశ్యమై ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. బంగారం ఎవరికి ఇస్తారంటే రాజులకి ఇస్తారు. సాగిలిపడి బంగారాన్ని పెట్టి, నువ్వు యూదులకు రాజు అయ్యా, యూదులు నమ్మకపోయినా అన్యజనాంగం నమ్మకపోయినా మేం నమ్ముతున్నాం, నువ్వు నిజంగా రాజు అని చెప్పి బంగారాన్ని అక్కడ పెట్టి, బంగారానికి సాదృశ్యం ఏంటంటే నిజముగా యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు అని చెప్పి సూచిస్తూ వాళ్ళు బంగారాన్ని బహుమానంగా ఇచ్చారండి. ఆమేన్.